తెలంగాణ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యమంత్రి Revanth reddy గారి నాయకత్వంలో, మా పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారి నాయకత్వంలో రాష్ట్రం మొత్తం గ్రామ పంచాయతీ ఎన్నికల్లో దాదాపు అరవై ఐదు శాతం కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్నది. మరి అంతకు ముందు కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కూడా మొత్తం డెబ్బై నుంచి డెబ్బై ఐదు శాతం కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. అయితే మాజీ ముఖ్యమంత్రి కుమారుడు కేటీఆర్ మాట్లాడిన మాటలు, మరి వాడు రెండుసార్ల రెండుసార్ల మంత్రిగా, మరి అతను కేటీఆర్ ఏం చదువుకున్నాడో నాకు తెలియదు కానీ రెండుసార్ల మంత్రిగా పనిచేశాడు. కేటీఆర్ మరి రాజ్యాంగం మీద గౌరవం లేదు, చట్టాలంటే గౌరవం లేదు. మరి గ్రామాలలో పశువులు కాసేటువంటి పశువులు కాసేటువంటి అతను పశువులు కాసేటువంటి ఒక సోదరుడు మాట్లాడినట్టు మాట్లాడతాడు. మున్సిపాల్ మున్సిపాల్లో రోడ్లు నూకేటువంటి ఒక ఆడబిడ్డ కన్నా గౌరవం ఉంటుంది కానీ వీనికి ఆ గౌరవం కూడా లేకుండా వాళ్ళకన్నా మర్యాదగా ఒక వార్డ్ మెంబర్ అయినా, సర్పంచ్నైనా, ఒక ఎమ్మెల్యేనైనా, ఒక ముఖ్యమంత్రి గారినైనా వాళ్ళు గౌరవిస్తారు. మున్సిపాల్లో పనిచేసేటువంటి వాళ్ళు లేబరు వాళ్ళు, ఎందుకంటే అయ్యో మా సర్పంచి, మా మా ఎమ్మెల్యే, మా మంత్రి, మా ముఖ్యమంత్రి అని గౌరవిస్తారు. వాళ్ళంత జ్ఞానం లేనటువంటి వాడు కేటీఆర్.
ఇక కేటీఆర్ కేటీఆర్ చరిత్ర నాకేం తెలియంది కాదు, రాష్ట్ర ప్రజలకు తెలియంది కాదు. అహంకారంతో మాట్లాడుతున్నాడు. Rahul Gandhi గారి చరిత్ర, Rahul Gandhi కుటుంబంగా కుటుంబ చరిత్ర వాడు తెలుసుకోకపోతే తెలియకపోతే తెలుసుకోవాలి. మా ముఖ్యమంత్రి గారిని పట్టుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, నాలుగు కోట్ల ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రిని పట్టుకొని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. దయచేసి మీ మీడియా ద్వారా, నేను కూడా చదువుకున్నాను, గౌరవం ఉంది, మర్యాద ఉంది, కానీ తప్పని పరిస్థితిలో మాట్లాడవలసి వస్తుంది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని ఏ రాష్ట్రంలోనైనా ఒక ముఖ్యమంత్రిని పట్టుకున్నట్లు మాట్లాడుతున్నారా? ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు అంటే ఎంత అహంకారంతో మాట్లాడుతున్నాడు. మా Rahul Gandhi గారిని ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి కుటుంబం Rahul Gandhi గారి కుటుంబం. Rahul Gandhi గారి గోటికి కూడా చనిపో సరిపోడు కేటీఆర్ అంటుడు. Rahul Gandhi గారి గోటికి కూడా సరిపోడు అంటున్నా, ఆయన కాలు దుమ్ముకు కూడా సరిపోడు. అలాంటి మూర్ఖుడు Rahul Gandhi ని మాట్లాడడం సరియైంది కాదు. అరే నా కొడుక, నీకేం తెలుసని Rahul Gandhi గురించి మాట్లాడావు, Rahul Gandhi కుటుంబం గురించి మాట్లాడావు. ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన కుటుంబం, ఈ దేశ ప్రజలను స్వాతంత్ర పోరాటం కోసం సిద్ధం చేసి పోరాట ఉద్యమంలో అందరినీ నడిపించినటువంటి కుటుంబం Rahul Gandhi కుటుంబం. Rahul Gandhi గారి నెహ్రూ గారు కానీ, నెహ్రూ గారి తండ్రి గారు కానీ వాళ్ళు ఈ దేశం కోసం త్యాగం చేశారు, వాళ్ళ ఆస్తులను త్యాగం చేశారు, వాళ్ళ ఆస్తులను ఈ ఈ దేశ ప్రజల కోసం త్యాగం చేశారు. ఆ రోజు దేశ స్వతంత్రం కోసం పోరాటం చేస్తున్నటువంటి అందరి కోసం వాళ్ళు వాళ్ళ ఆస్తులను త్యాగం చేశారు. మీరేం త్యాగం చేశారో చెప్పండి రా. ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించారు Rahul Gandhi గారి నానమ్మ ఇందిరాగాంధీ అమ్మ, Rahul Gandhi గారి తండ్రి రాజీవ్ గాంధీ ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించాడు.
ఇప్పుడు ప్రజెంట్గా కూడా సోనియా గాంధీ అమ్మ కానీ మా Rahul Gandhi గారి కానీ సొంత ఇల్లు లేదు ఢిల్లీలో, ఎంపీ క్వార్టర్స్లో ఉంటున్నారు. సొంత ఆస్తి అంటూ లేదు. Rahul Gandhi కుటుంబం ఆస్తి అంతా ఈ దేశం కోసం అంకితం చేశారు. మరి అలాంటి కుటుంబాన్ని పట్టుకొని లుచ్చానా కొడుక నువ్వు మాట్లాడుతున్నావంటే అలాంటి కుటుంబం, ఈ దేశం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి కుటుంబం Rahul Gandhi కుటుంబం. Rahul Gandhi తండ్రి ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించాడు, నానమ్మ ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించాది. ఇప్పటికి కూడా వాళ్లకు ఢిల్లీలో ఇల్లు లేదు, ఆస్తులు లేవు. అలాంటి కుటుంబాన్ని పట్టుకొని నువ్వు నీ నోటికొచ్చినట్టు, కేటీఆర్ అంటోడు నోటికొచ్చినట్టు ఒక బూతులా ఎన్ని బూతులు మాట్లాడాడో అన్ని బూతులు మాట్లాడాడు వాడు. వాడికి మేము గౌరవం ఇవ్వాలి. ఈ అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది Rahul Gandhi గారు, సోనియా గాంధీ అమ్మ. ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఇస్తేనే కేసీఆర్ అంటోడు ముఖ్యమంత్రి అయ్యాడు, వాడు మంత్రి అయ్యాడు కేటీఆర్ అంటోడు. లుచ్చనా కొడుక నువ్వు మంత్రి అయ్యేటోనివేనా నీ జీవిత కాలం అంతా? నీ అయ్యా ముఖ్యమంత్రి అవునా? ఇంకొక వంద అవతారాలు ఎత్తినా మీరు ముఖ్యమంత్రి కానీ రాష్ట్ర మంత్రి కానీ కాకపోదురు. అది గుర్తు పెట్టుకొని మాట్లాడాలి. తిండింటి ఆశాలు లెక్క పెట్టకూడదు. ఇవాళ మా సోనియా గాంధీ అమ్మ Rahul Gandhi గారు మాట్లాడుకొని తెలంగాణ రాష్ట్రం ఇవ్వవలసిందే అని చెప్పి ఆంధ్రలో కాంగ్రెస్ పార్టీ పోతుందని తెలిసిండు కూడా తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ ఉద్యమకారుల కోసం తెలంగాణ రాష్ట్రం ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఇస్తేనే కేసీఆర్ అంటోడు నీ అయ్య ముఖ్యమంత్రి అయ్యిండు. లుచ్చా నా కొడుక ఇంత కూడా అవగాహన లేని మాటలు ఎట్లా మాట్లాడతావు? సోనియా గాంధమ్మ కాళ్ళు మొక్కిండ్రు నా కొడుక మీరు. సోనియా గాంధమ్మ కాళ్ళ మీద పడొచ్చిండ్రు, అది గుర్తులేదా? మీరు ఇష్టం వచ్చినట్టు Rahul Gandhi ని మాట్లాడడం అంటే ఏమనుకుంటున్నావు? ఈ తెలంగాణ రాష్ట్రం ఇవ్వడంతో, ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడడంతోనే నీ అయ్య ముఖ్యమంత్రి అయ్యాడు, నువ్వు మంత్రి అయ్యావు, నీ బావ మంత్రి అయ్యాడు, మూడు లక్షల కోట్లు దోచుకున్నారు. ఈ రాష్ట్రంలో హైదరాబాద్ చుట్టూ ముప్పై వేల ఎకరాల భూమి మీ బీనా పేర్ల మీద రాసుకున్నారు. అది గుర్తు పెట్టుకోమని చెప్తున్నా నా కొడుక. ఏం తమాషాలు చేస్తున్నావా? మీ లెక్క ఆస్తులు గిట్టున్నాయా? మీ లెక్క ఆస్తులు గిట్టున్నాయా?
ఈ దేశంలో ఈ దేశానికి స్వతంత్రం వచ్చి నుండి దాదాపు నలభై నుంచి యాభై ఏళ్ళు ఈ దేశాన్ని పరిపాలించింది కాంగ్రెస్ పార్టీ. కానీ ఉండడానికి ఇల్లు లేదు సోనియా గాంధమ్మకు, Rahul Gandhi గారికి ఢిల్లీలో. అది గుర్తు పెట్టుకోవాలి. కానీ మీరు తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన తర్వాత సోనియా గాంధమ్మ, Rahul Gandhi గారు తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన తర్వాత ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినాక కేసీఆర్, కేటీఆర్ అంటూ అరే నువ్వు మంత్రి అయినాక, నీ బావ మంత్రి అయినాక ఈ రాష్ట్రాన్ని మొత్తం దోసుకున్నారు పదేళ్ళ. మొత్తం ప్రాజెక్టుల పేరు మీద అనేక ప్రభుత్వ శాఖలలో, అన్ని శాఖల నుంచి దోపిడీ జరిగింది. హైదరాబాద్ చుట్టూన్న ముప్పై వేల ఎకరాల భూమి మీ బినామీ పేర్ల మీద చేసుకున్నారు. ఈ ఆస్తులన్నీ ఎక్కడికి రాబాయి? ఎక్కడి? తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాతనే కదా నీ అయ్య ముఖ్యమంత్రి అయినాక, నువ్వు మంత్రి అయినాకనే కదా ఈ ఆస్తులు నచ్చినాయి మీకు. అది మర్చిపోయి మాట్లాడుతున్నవే. మర్చిపోయి ఇష్టం వచ్చినట్టు మీడియా ముందట మాట్లాడితే మీడియా మొత్తం ప్రచారం చేస్తారని ఇష్టం వచ్చినట్టు అహంకారంతో మాట్లాడుతున్నావు. మా ముఖ్యమంత్రిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. అరే మా ముఖ్యమంత్రి గిట్ట నీ లెక్క మూడు లక్షల కోట్లు గిట్ట సంపాదించుకున్నాడు రా వచ్చే నా కొడుక. మా ముఖ్యమంత్రి గారు నీతి నిజాయితీగా ఇంట్లో నుండి పరిపాలన చేస్తున్నాడు తెలంగాణ ప్రజలను. ఇరవై నాలుగు గంటలు తెలంగాణ ప్రజల గురించి ఆలోచన చేస్తున్నాడు. తెలంగాణ ప్రజల కోసం పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నాడు మా ముఖ్యమంత్రి Revanth reddy గారు. మా మంత్రులు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నాడు. ప్రగతి భవన్లు, ఫామ్ హౌస్లు కట్టుకొని అన్నకేరి పరిపాలన నడిపిస్తున్నాడు మా ముఖ్యమంత్రి గారు. సొంత ఇంటి నుండి సొంత భోజనం చేసి ఈ తెలంగాణ ప్రజలను పరిపాలిస్తున్నాడు నీతి నిజాయితీగా. ఆ నిశలు తెలంగాణ ప్రజల కోసం పనిచేస్తున్నాడు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడు తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసి నుండి ఇప్పటిదాకా పద్దెనిమిది గంటలు తెలంగాణ ప్రజలు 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 ప్రజల కోసమే పనిచేస్తున్నాడు మా ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, ఇష్టం వచ్చిన బూతులు మాట్లాడుతున్నావు. అంటే మాకు బూతులు రావనుకుంటున్నాం ఏంది? నీ చరిత్ర మాకు తెలియదు అనుకుంటున్నాం ఏంది? అరే ఇదే మా సోనియా గాంధీ, మా Rahul Gandhi గారు తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన తర్వాత, మీ అయ్య ముఖ్యమంత్రి అయినాక, నువ్వు మంత్రి అయిన తర్వాత, నీ బావ మంత్రి అయిన తర్వాత మీ ఆస్తులు ఏంద్రా? నలభై వేల కోట్లు అమెరికాలో పెట్టిండ్రు. ఎవడప్ప సొమ్మురా? అంటే మీరు ఈ తెలంగాణ రాష్ట్రానికి అధికారంలోకి వచ్చిన తర్వాతనే కదా దుబాయ్లో ముప్పై ఐదు వేల ముప్పై వేల కోట్లు పెట్టావు. ఎక్కడి నుండి వచ్చినాయి అవి? లండన్లో ఇరవై ఐదు వేల కోట్లు పెట్టావు. ఎక్కడి నుండి వచ్చినాయి అది?
హైదరాబాద్ చుట్టూ ముప్పై వేల ఎకరాలు ఎక్కడి నుండి వచ్చిందిరా? ఐదు వందల కోట్లతోని భవనం కట్టుకున్నావు ఉండ ఉండడానికి. కోకపేటలో యా నలభై ఐదు వేల కోట్లతోని ఇంకో భవనం కొనుక్కున్నావు. ఎక్కడి నుండి వచ్చిందిరా ఈ డబ్బంతా? ఫామ్ హౌస్ కేటీఆర్కు రెండు వందల ఎకరాల, హరీష్ రావుకు వంద ఎకరాల ఫామ్ హౌస్. మరి మీ కేసీఆర్కు ఆరు వందల ఎకరాలలో అక్కడ ఫామ్ హౌస్ కట్టుకుని హాయిగా ఉంటుండు. ఎక్కడి నుండి వచ్చింది ఈ ఆస్తులన్నీ? అదేవిధంగా Rahul Gandhi గారి కట ఇక్కడ నుండి డబ్బులు పోతున్నాయి. అరే లుచ్చనా కొడుక, నీ అయ్య ముఖ్యమంత్రి అయినాక, కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రం మొత్తం ఉత్తరప్రదేశ్కు అఖిలేష్ అఖిలేష్ యాదవ్కు ఆరు వందల యాభై కోట్లు పంపించాడు, జగన్కు రెండు వందల కోట్లు పంపించాడు, కుమారస్వామికి కర్ణాటకకు రెండు వందల కోట్లు పంపించాడు. ఎక్కడి నుండి ఇదంతా డబ్బంతా ఎక్కడిదిరా? మహారాష్ట్రకు ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాడు, బీహార్కు పంపించాడు, ఢిల్లీకి పంపించాడు, పంజాబ్కు పంపించాడు. ఈ డబ్బంతా ఎక్కడ? వందల కోట్లు పంపించాడు. ఎక్కడిది డబ్బంతా? అరే లుచ్చానా కొడుక, కేటీఆర్ని గుర్తుపెట్టుకో, మా Rahul Gandhi గారు తలుచుకుంటే ఈ దేశంలో నూట నలభై కోట్ల జనాభా, ఈ దేశవ్యాప్తంగా కాంగ్రెస్ కార్యకర్తలే పది కోట్ల మంది ఉన్నారు. పది కోట్ల మంది ఒక్కొక్కరు ఒక వంద రూపాయలు వేసుకుంటే వెయ్యి కోట్లు అవుతాయి. ఒక్కొక్కరు ఒక వంద రూపాయలు వేసుకుంటే పది కోట్ల మంది కార్యకర్తలు అందరు కలిసి ఒక్కొక్కరే ఒక వంద రూపాయలు వేసుకొని జమ చేసి Rahul Gandhi గారికి పంపిస్తే దేశవ్యాప్తంగా పార్టీ నడుస్తుంది. అది గుర్తుపెట్టుకో లుచ్చా నా కొడుక, నీ లెక్క దోపిడీ చేసి సంపాదించిన డబ్బు మా Rahul Gandhi గారి దగ్గర లేదురా. ఇప్పటికి కూడా చెప్తున్నా నీకు, ఇష్టం వచ్చినట్టు మా Rahul Gandhi గారిని ఇష్టం వచ్చినట్టు నీ చరిత్ర నాకు తెలియదారబై. ఒక్క హీరోయిన్కి నువ్వెంత ఇచ్చినావురా నువ్వు మంత్రిగా? రెండు వేల ఇరవై రెండు జనవరి ఇరవై నాలుగు తారీఖు నాడు అరే నువ్వు ఒక్క హీరోయిన్కి వంద కోట్లు ఇచ్చి ఒక విల్ల కొనిచ్చి ఆర్డీఏ కారు కొనిచ్చింది మాకు తెలియదారా? ఆ డబ్బు ఎక్కడి నుండి వచ్చింది చెప్పరా తెలంగాణ ప్రజలకు. ముంబైలో నీవో ఏ హోటల్లో దిగినవో నేను చెప్పన్నా, ముంబైలో నీ చరిత్ర మొత్తం నా దగ్గర ఉంది, నేను అందుకోసమే చెప్పిన. నేను ముంబైలో తాజ్ కృష్ణ హోటల్లో దిగి మూడు వందల ఇరవై ఎనిమిది రూమ్ నెంబర్లో ఉండి నువ్వు ఒక హీరోయిన్ ఇక్కడ నుండి ఇక్కడ పని ఇక్కడ వచ్చినటువంటి హీరోయిన్కి ఆర్డి కారు కొనిచ్చావు, వంద కోట్లు ఇచ్చావు. ముప్పై ఐదు వేల రెండు వంద ముప్పై ఐదు వేల ముప్పై ఐదు వేల డెబ్బై ఐదు వేల ముప్పై ఐదు వేల కోట్లతోని నీవు ముంబైలో విల్ల కొనిచ్చినావా ఒక హీరోయిన్కి? ఆ డబ్బు ఎక్కడి నుండి వచ్చింది రాబాయ్? ముప్పై ఐదు వేల చిల్లర, ముప్పై ఐదు వేల చిల్లర, ముప్పై ఐదు వేల ముప్పై ఐదు కోట్లు, సారీ ముప్పై ఐదు కోట్ల ఏడు వందల డెబ్బై ఏదో ఏడు డెబ్బై ఏడు వేలు ఏదో ఉంది. ముప్పై ఏడు ముప్పై ఐదు వేల డెబ్బై ఏడు వేల రూపాయలతోని ఒక విల్ల కొనిచ్చావు హీరోయిన్కి. ఆ డబ్బు ఎక్కడి నుండి వచ్చిందిరా? హీరోయిన్ బెదిరిస్తే, నన్ను లొంగ తీసుకున్నావని బెదిరిస్తే, ఆ హీరోయిన్ పేరు చెప్పను దయచేసి, ఎందుకంటే ఆమె ఆడిబిడ్డ, ఆడపిల్లలతో బదనం చేయకూడదని చెప్తలేను. ఆమె ఫోటో ఉంది, ఆమె రికార్డ్, ఆమె మాట్లాడిన రికార్డు కూడా ఉంది. ఆమెను హైదరాబాదులో నువ్వు మోసం చేసినామని నిన్ను బెదిరిస్తే, నన్ను వాడుకున్నావు, నన్ను వాడుకొని నా జీవితం నాశనం చేసినామని బెదిరిస్తే, ముంబైకి నేను వస్తున్నా అని అర్జెంటుగా పోయి ఆర్డీ కారు బుక్ చేసి ఆర్డీ కారు ఇచ్చి వెంటనే ఒక బిల్ల కొనిచ్చి ముప్పై ఐదు వేల డెబ్బై ఏడు వేల ముప్పై ముప్పై ఐదు కోట్ల డెబ్బై ఏడు వేలతోని విల్ల కొనిచ్చి నీవు వంద కోట్లు ఆమెకు వేరే అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేయించావు ఒక కాంట్రాక్టర్తోని. ఒక కాంట్రాక్టరు, ఒక జ్యువెలర్ షాప్ ఇద్దరితోని వంద కోట్లు ట్రాన్స్ఫర్ చేయించావు హైదరాబాద్ నుండి. ఇది వాస్తవం కాదా? ఎక్కడి నుండి వచ్చింది ఇదంతా? ఎక్కడి నుండి వచ్చింది ఇదంతా? ఎక్కడి నుండి వచ్చింది? రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ జనవరి ఇరవై నాలుగు తారీఖు నాడు ఎక్కడి నుండి వచ్చింది? తాజికిస్తాన్ హోటల్లో ఉన్నది వాస్తవం కదా? ముంబైలో సముద్ర తీరం పక్కకు తాజికిస్తాన్ హోటల్లో ఉన్నది రాబాయి. ఇది గుర్తు చేస్తున్నాను, ఎందుకంటే మా మీడియా వాళ్ళకు తెలియదు కదా పాపం, ముంబై అంటే అక్కడ తాజికిస్తాన్ హోటల్ ఎక్కడ ఉన్నదంటే వీళ్ళు అనుకుంటారు. సముద్ర తీరం పక్కకు ఉన్నదిరా. నీ డాటా అంతా నాకు తెలియదు అరబై. నీ ఉన్న రూమ్ నెంబర్లతో సహా ఢిల్లీలో పోతావు. ఢిల్లీలో పోయి ఆమె మైసూర్లో మైసూర్లో సినిమా షూటింగ్లు ఉన్న అమ్మాయి, కొత్త అమ్మాయి, సినిమా షూటింగ్లో ఉన్న అమ్మాయిని నువ్వు ఢిల్లీలో లలిత్ హోటల్ తెప్పించుకున్నది వాస్తవం కాదా రాబాయ్?
ఏడు వందల డెబ్బై ఏడు రూమ్ నెంబర్కు తెప్పించుకున్నది వాస్తవం కాదా? బెదిరించి యాభై కోట్లంటే నీకు ఇస్తాను, తొందరగా రాకపోతే బాగుండదు, లేకుంటే సినిమా ఇండస్ట్రీలో నువ్వు ఉండవు. మైసూర్లో ఉన్న అమ్మాయిని, సినిమా షూటింగ్లో ఉన్న అమ్మాయిని రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు మార్చి మూడు తారీఖు నాడు ఏడికి తెప్పించుకున్నావు భయ్? మార్చి మూడు తారీఖు నాడు ఢిల్లీలో లలిత్ లలిత్ హోటల్కు తెప్పించుకున్నది వాస్తవం కదా? ఏడు వందల డెబ్బై రూమ్ నెంబరు యాభై కోట్లు ఆమెకి ఇచ్చింది వాస్తవం కాదా? వాస్తవం కాదా? కాకపోతే మీడియాకు చెప్పు. అరే పార్క్ హయత్ నుంచి మొదలుకుంటే ముంబైలో ఏ హోటల్లో ఉన్నావు, ఢిల్లీలో లలితలో ఉన్నది వాస్తవం కాదా? మరి ఇవన్నీ సాక్ష్యాలు రాబాయి. ఈ డబ్బా ఎక్కడి నుండి వచ్చింది నాకు చెప్పు. సినిమా హీరోయిన్లను, అమ్మాయిలను, కొత్తగా వచ్చిన ఇండస్ట్రీకి వచ్చిన అమ్మాయిలను నువ్వు బ్లాక్మెయిల్ చేసి బెదిరించి ఒకరినేమో ముంబైకి తెప్పించుకుంటావు, ఒకరినేమో ఢిల్లీకి తెప్పించుకొని నీవు వాళ్ళతోని వాళ్ళను లొంగ తీసుకొని వాళ్ళను బెదిరించి బెదిరిస్తే నీ మాటలు రికార్డు చేసినటువంటి అమ్మాయిని రికార్డు చేస్తే నీకు మంచి విల్ల కొనిస్తా, బెంగళూరులో మంచి విల్ల కొనిస్తా, యాభై కోట్లు ఇస్తానని చెప్పడంతో ఒక మధ్యవర్తితోని, ఒక సినిమా డైరెక్టర్ మధ్యవర్తితోని ఆమె సైలెంట్గా ఉండిపోయింది. ఆమెను బెదిరించావు. ఎంతమంది జీవితాలను నాశనం చేసిన వాడు నువ్వు. అధికారంలోకి వచ్చినాక బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి ఉన్న వచ్చింది కాబట్టే కదా ఆస్తులు కోట్ల రూపాయలు నువ్వు సంపాదించిన అహంకారంతోనే కదా ఇవన్నీ వేసుకుంటూ వచ్చావు. ఒక్కటి కాదు, రెండు కాదు, నీకు ఇంకా ఉన్నది, ఇంకా నీ ఎపిసోడ్ అంతా ఇంకా నా దగ్గర ఉన్నది. నువ్వు దుబాయ్లో ఏ విల్లాలు ఉన్నావు, ఎక్కడున్నావో అది కూడా నేను బయట పెడతా. నువ్వు తొందరపడకురా భయ్, నువ్వు తొందరపడకు, నువ్వు తొందరపడకు. ఎవరైతే నీ బినామీ ఉన్నాడో వాడిని చంపితే ఇవన్నీ సమస్యలన్నీ పోయినాయి అనుకోకు. మొత్తం రికార్డ్ అంతా నా దగ్గర ఉంది. దుబాయ్లో నువ్వు ఏ విల్లాలు ఉన్నావు, ఎక్కడున్నావు, అక్కడ ఎవరిని తెప్పించుకున్నావో, వాళ్ళకక్కడ ఎన్ని విల్లాలు కొనిచ్చినావు, ఎంతమంది అమ్మాయిలను ఆడబిడ్డలు మోసం చేసినవు రా భయ్ నువ్వు. ఏం తమాషా చేస్తున్నావా లుచ్చానా కొడుక? నువ్వు దుబాయ్లో ఏం చేశావో, లండన్లో ఏం చేశావో మొత్తం నా దగ్గర ఉంది. మొత్తం నీ డాటా అంతా నా దగ్గర ఉంది.
కలకత్తాకు పోయి కలకత్తాలో నువ్వేం చేశావో మొత్తం నా దగ్గర ఉంది రే భయ్. నువ్వు పదేండ్ల మంత్రిగా హైదరాబాదు పార్క్ ఎత్తు నుంచి మొదలుకుంటే ఇండియా మొత్తంలో దాదాపు మూడు నాలుగు రాష్ట్రాలలో నువ్వు మకాం వేశావు. ఇది వాస్తవం కాదా? ముంబైకి నువ్వు ఎన్నిసార్లు పోయినావో నా దగ్గర ఉందిరా. ఇంకా ఇంకా ఇప్పుడే కాదు, ఇంకా చాలా ఉన్నాయి, బయట పెడతా, తొందరపడకు. పార్క్ అయితే మొదలు బయట పెట్టినా ఇప్పుడు రెండోది, నువ్వు ఎంత డబ్బులు ఇచ్చావు, ఎంత వాళ్ళకు ట్రాన్స్ఫర్ చేశావు, ఆర్టీ కార్ ఎక్కడ కొనిచ్చావు.